హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి లడ్డు చేస్తున్నా. చాలా చాలా హెల్దీ లడ్డు అనమాట ఇది. ఈ సమ్మర్లో ఒక నెల రోజులు రోజుకు ఒక లడ్డు తిన్నారంటే ఎముకలు బొక్కలు గట్టిగా అవుతాయి, పిల్లలకు హెల్దీ ఫుడ్ అన హెల్దీ అనమాట లడ్డు. ఏమంటారు, మైగ్రేన్ తలనొప్పి ఉంటుంది కదా, అది కూడా చాలా తొందరగా తక్కువ అవుతుంది అనమాట ఈ లడ్డు తింటే. పిల్లలు కూడా మంచిగా హుషారుగా అవుతారు, షార్ప్ ఏమంటారు బ్రెయిన్ మంచిగా పనిచేస్తుంది అనమాట, చురుకుగా తయారవుతారు అనమాట పిల్లలు. అంత బాగుంటుంది లడ్డు, ఈజీగా చేసుకోవచ్చు ఒక టెన్ మినిట్స్లో. అయితే ఒక పావు కిలో కొబ్బరి తీసుకున్నా నేను, ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి తీసుకొని కొబ్బరి గీరేది ఉంటుంది కదా, హోల్స్ పెద్ద హోల్స్ ఉన్న దగ్గర గీ గీరుకోవాలి. అట్లయితే మంచి ఇట్లా పెద్ద పెద్దగా కనబడుతుంది కదా, తినేటప్పుడు పంటి కింద కొబ్బరి తగిలి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా గీరుకోవాలి. గీరిన తర్వాత కొంచెం కొంచెం మిగులుతాయి కదా కొబ్బరి కుడక, అవి కట్ చేసి మిక్సీకి వేసుకోవాలన్నమాట. అవి మళ్ళీ వేస్ట్ చేయకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంట్లోనైనా వేసుకోవచ్చు, లేకపోతే ఏమన్నా కూరలు గిట్ల వండితే అందులో వేయచ్చు. నేను ఇంకా మా మేము చాలామంది ఉంటాం కాబట్టి ఇక సరిపోదు అన్నట్టు ఈ పొడి కూడా ఇంట్లోనే వేసిన నేను. మొత్తం కొబ్బరి పొడి అంతా అందులో ఒక గిన్నెలకి వేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది లడ్డు, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా హెల్త్ కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు, అందరు తినొచ్చు అనమాట. ఏం పథ్యం అయితే ఏం ఉండదు, అన్నీ తినొచ్చు. తర్వాత ఒక పెద్ద స్పూను పల్లీలు, వేయించిన పల్లీలు తీసుకున్నా. తీసుకొని లైట్గా బరకగా పట్టుకోవాలన్నమాట, మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టొద్దు. అట్లా బరకగా పట్టుకొని తర్వాత గుమ్మడి గింజలు తీసుకున్నా, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత పంకిన్ సీడ్స్ తీసుకున్నా. అది అవి కూడా ఒక్కొక్క స్పూను, పంకిన్ సీడ్స్ అయితే రెండు స్పూన్లు, గుమ్మడి గింజలు సన్ఫ్లవర్ సీడ్స్ అయితే ఒక్కొక్క స్పూన్ తీసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టొద్దు ఏదైనా సరే. ఇట్లా బరకగా మిక్సీ పట్టుకొని ఆ కొబ్బరి ఎండు కొబ్బరి ఉన్న దాంట్లోనే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పెద్ద స్పూను గసాలు వేసుకోవాలి. గసాలు వేసుకొని మొత్తం మంచిగా మిక్సీ వేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి పిండి, ఇది మొత్తము ఈ పొడులన్నీ మంచిగా కలుపుకోవాలన్నమాట నెమ్మదిగా. కొంచెం గిన్నె చిన్నగా అయిందనమాట, కొంచెం పెద్ద గిన్నెలో పోస్తే మంచిగా ఉండేది. నేను ఆ గిన్నెలో సరిపోతుంది అనుకొని ఆ గిన్నెలో పోసిన, కొంచెం కలపడానికి ఇబ్బంది అయింది. మీరైతే ఎక్కువ చేస్తే పెద్ద గిన్నెలో పోసుకోవచ్చు. అది మంచిగా కలుపుకున్న తర్వాత కడాయి పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పొ కొబ్బరి పొడి మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని చిన్న మంట మీదనే కలుపుకోవాలన్నమాట. మాడిపోతుంది కొబ్బరి కదా, ఏదైనా సరే ఉట్టిగానే అడుగంటుతుంది. మళ్ళీ మంట చిన్న మంట మీద పెట్టుకొని నెయ్యిలో బాగా వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలన్నమాట నెమ్మదిగా, అంటే చిన్న మంట పెట్టుకొని. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజుకు ఒక లడ్డు ఇస్తే చాలండి. ఇది మంచిగా హెల్దీ లడ్డు, చక్కెర వేయకుండా బెల్లం వేయకుండా, చక్కెర బెల్లం లేకుండా చాలా హెల్దీ లడ్డు అనమాట. ఎవరైనా తినచ్చు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా సరే. తర్వాత అది వేయించుకున్న తర్వాత ఒక గిన్నె, ఒక పెద్ద కప్పు పాలపొడి వేసుకోవాలి, మిల్క్ పౌడరు. ముందే వేసినామనుకో మాడిపోతుంది అనమాట. మిల్క్ పౌడర్ వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. ఇక మిల్క్ పౌడర్ అనేది మొత్తం కలవాలి కొబ్బరి పొడిలా. కొంచెం మనకు స్మెల్ తెలుస్తుంది అనమాట, కమ్మటి వాసన వస్తుంది నెయ్యిలో వేయించుకునేటప్పుడు ఈ పౌడరు. అప్పుడు మనకు అర్థమవుతుంది వేగిందా లేదా అన్నట్టు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి మిల్క్ పౌడర్ వేసుకొని, అంతే. ఎంత బాగా అనిపిస్తుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో కొంచెం ఇక అందరూ స్వీట్లు తినేటోళ్ళు బాగా ఎక్కువనే ఉన్నారనమాట. అంటే ఇంక ఇది ఎవరైనా తినొచ్చు కాబట్టి ఇక ఎన్ని చేసినా మా ఇంట్లో ఒకటే రోజు ఖతమైపోతాయి. కానీ ఎవరైనా చేసి పెట్ మంచిగా ఒక వారం పది రోజులు పెట్టుకోవచ్చు కూడా. ఒక డబ్బాలో పెట్టి బయట పెడితే ఒక పది పదిహేను రోజులు ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటాయి అన్నమాట ఈ లడ్డు. ఇంకా తర్వాత వచ్చేసి గులాబీ రేకులు, మీ దగ్గర డ్రై ఎండినవి ఉంటే అవి వేసుకోవచ్చు, నా దగ్గర లేవన్నట్టుగా నేను కొంచెం డ్రై రోస్ట్ చేసి వేస్తున్నా. తర్వాత ఇంకా పటిక బెల్లం అనమాట. అయితే పటిక బెల్లం ఎంత వేయాలంటే మూడు కప్పుల కొబ్బరి పొడి అయితే ఒక కప్పు పటిక బెల్లం వేసుకోవాలి. నేను అది కొలత చెప్పలే కదా. మూడు కప్పుల కొబ్బరి పొడి అయితే ఒక కప్పు పటిక బెల్లము, కొంచెం వాటర్ తక్కువ పోసుకోవాలి. పోసుకొని పాకం అవసరం లేదు, మంచిగా పటిక బెల్లం కరిగితే సరిపోతుంది అంతే. పాకం అస్సలే అవసరం లేదు. మొత్తం కంప్లీట్గా కరిగిన తర్వాత ఇంకా స్వీట్లలో ఏది వేసినా వేయకపోయినా సరే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టీ స్వీట్ అనేది టేస్ట్ రెట్టింపు అవుతుంది అనమాట. వేసుకున్న తర్వాత ఈ పౌడర్ అందులో వేసుకోవాలి. నెమ్మదిగా చిన్న మంట పెట్టి వేసుకోవాలి. మూడు కప్పుల కొబ్బరి పొడికి ఒక కప్పు పటిక బెల్లము, ఒక కప్పు కంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకొని, ఇప్పుడు గులాబీ రేకులు ఉన్నాయి కదా అవి కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ స్టవ్ అంటు పెట్టుకోవాలి. అంటు పెట్టుకున్నాకనే అన్నీ బాగా కలపాలి, దగ్గరికి అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే ఇది కూడా. ఇగో దగ్గరికి అయింది చూసిరా. ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే కొంచెం మనం లడ్డు చేసుకునేటట్టు అయితే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సూపర్ టేస్టీగా ఉంది. మంచి ఈజీగా చేసుకోవచ్చు. పాకం పట్టని అవసరం లేదు. అబ్బా పాకం వచ్చిందో లేదో, ముదిరిపోయిందో లేత పాకం అన్నట్టు టెన్షన్ లేదు. మామూలుగా మంచిగా ఇట్లా పటిక బెల్లం కరగంగానే పౌడర్ అందులో పోసుకొని కలుపుకోవచ్చు అంతే. ఇంకా తర్వాత కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత నెయ్యి అయినా నూనె అయినా కొంచెం చేతికి రాసుకోవాలి, లేకపోతే చేతికి అంటుకుంటుంది అనమాట. చేతికి రాసుకొని మీడియం సైజు నిమ్మకాయ సైజ్ అంతా వేసుకోవాలి. ఎక్కువ చేసినా కానీ పిల్లలు ఎక్కువ తక్కువ కొంచెం పెద్దగా ఉంటే తినకపోతే సగం సగం తిని ఆడబెడతారు. చిన్నగా చేస్తే మళ్ళీ ఒక్కటి చిన్నది సరిపోదు, మళ్ళీ ఇంకోటి తీస్తారు, అది కూడా సగం ఆడబెడతారు అనమాట. మీడియం సైజు నిమ్మకాయ అంత చేసుకుంటే మంచిగా ఎవరైనా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గులాబీ రేకులు వేస్తే ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీ వేసుకోండి. మీ దగ్గర లేకపోతే ఇక పర్లేదులే, ఇప్పుడు ఎవరింట్లోనైనా పువ్వులు ఉంటూనే ఉన్నాయి కదా, డ్రై రోస్ట్ చేసుకొని వేసుకుంటే మంచిది అనమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. మా ఇంట్లోనైతే మంచిగా ఉన్నాయి అన్నారు. సూపర్ టేస్టీ వచ్చిందండి కొబ్బరి లడ్డు అయితే. మీరు కూడా ఇది చేయండి, ఇట్లా చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.